కానీ ముప్పై మూడు సంవత్సరాలు ప్రజలైతే డబ్బులు పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా. That means ప్రజల డబ్బుల నుంచే కదా ఈ ముప్పై మూడు సంవత్సరాలు మెయింటైన్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేశారు.
డబ్బులు అదనంగా ఒక్క ఒక్క పైసా అదనంగా చెల్లించాల్సిన పని లేదు.
పీపీపీ అంటేనే అది కదా.
చెప్తున్నా, నేను చెప్తున్నాను సార్. పీపీపీ మోడల్ ఎందుకు తేవాల్సి వచ్చిన నేపథ్యం మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ కళాశాలల్లో జీవో నూట ముప్పై మూడు, తర్వాత జీవో నూట ఏడు, తర్వాత జీవో నూట ఎనిమిది తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాని, ఎన్ఆర్ఐ కోటాని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మీరు ఆరు కళాశాలలు ఏవైతే నిర్మాణం అయ్యాయో వాటిలో విజయనగరము, మచిలీపట్నము, ఏలూరు, నంద్యాల, పాడేరు, రాజమండ్రి వీటిలో అన్నిట్లో కూడా మేనేజ్మెంట్ కోటాని, తర్వాత ఎన్ఆర్ఐ కోటాని ఈ జీవోల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అదే విధానం కొనసాగుతుంది. అయితే యాభై శాతం కన్వీనర్ కోటా వైద్య విద్యార్థులకు అందుబాటులో ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన విధానంలో ఈ వంద సీట్లలో పదిహేను శాతం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వాల్సి వచ్చేది. ఏదైనా సీట్లలో పదిహేను శాతం government of India all India quota ఇవ్వాల్సి వచ్చేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఆ ఆల్ ఇండియా కోటాను కూడా తీసేసాం మేము. దాని కారణంగా ఒక్కొక్క కళాశాలకి పదకొండు సీట్లు అదనంగా రాబోతున్నాయి. ఎందుకంటే నూట యాభై సీట్లు వస్తాయి కాబట్టి పదకొండు సీట్లు అదనంగా రాబోతున్నాయి. ఈ పది కాలేజీలు కారణంగా నూట పది రెండు వందల ఇరవై సీట్లు అదనంగా వస్తాయి. దాంట్లో నూట పది సీట్లు ఉచితంగా పేద విద్యార్థులకి అందుబాటులోకి వస్తాయి. యాభై శాతం కన్వీనర్ కోటా ఉంటుంది, ముప్పై శాతం మేనేజ్మెంట్ కోటా, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా. అది గత ప్రభుత్వమే తీసుకొచ్చింది. మేము అసలు అది వాళ్ళు తీసుకురాకపోతే ఇవాళ పీపీపీ వెళ్ళాల్సిన అవసరం ఉండేదే కాదు. రెండు రకాలుగా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది నాలుగు సంవత్సరాల్లో పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. దానితో కళాశాల నిర్మాణం పూర్తి కాలేదు. హాస్టల్ నిర్మాణం పూర్తి పూర్తి చే సగటున ఒక్కొక్క ఐదు వంద ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఒక్కొక్క కాలేజు, కానీ ఖర్చు పెట్టింది సగటున వంద కోట్లు.
ఐదు కళాశాలలు పూర్తి చేసామని చెప్పి చెప్తున్నారు, బిల్డింగులతో సహా చూపిస్తున్నారు.
అంటే ఇరవై శాతం మాత్రం ఖర్చు పెట్టి పూర్తి చేశామంటే మీరు వెళ్తే అన్నీ కనిపిస్తాయి.